చేవెళ్ల పార్లమెంట్ స్థానాన్ని నరేంద్ర మోడీకి బహుమతి అందజేయాలని తాండూర్ బీజేపీ నాయకులు పేర్కొన్నారు. శుక్రవారం తాండూర్ బీజేపీ పార్టీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం ఆధ్వర్యంలో పట్టణ కార్యవర్గం మరియు మోర్చాల అధ్యక్ష కార్యవర్గాన్ని ఎంపిక చేశారు. ఈ సందర్భంగా ఉపాధ్యక్షులుగా దోమకృష్ణ, మంతిటి రాజు, నరేందర్ రెడ్డి, సంగమేశ్వర్ ప్రకాష్, శృతి ప్రధాన కార్యదర్శులుగా అంతారాం కిరణ్, శ్రీనివాస్, ప్రవీణ్, కోశాధికారిగా ప్రహ్లాదరావు జాదవ్, బీజేవైఎం అధ్యక్షులుగా తాండ్ర నరేష్, మహిళా అధ్యక్షురాలిగా అర్చన, కిసాన్ మోర్చా అధ్యక్షుడిగా శివకుమార్, దళిత మోర్చా అధ్యక్షులుగా లల్లు ప్రసాద్, ఓబీసీ గిరిజన మైనారిటీ అధ్యక్షునిగా ఎంపిక చేశారు. అనంతరం ముఖ్య నాయకులు మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో పార్టీలకు అతీతంగా బీజేపీ పార్టీ అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించి చేవెళ్ల స్థానాన్ని నరేంద్ర మోడీకి బహుమతిగా అందజేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు అంతారం లలిత, నరేష్ మహారాజ్, బంటారం భద్రేశ్వర్, రజని, సాహు శ్రీలత తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు దినదినాభివృద్ధి భారతీయ జనతా పార్టీపై వైపు ప్రజలంతా ఎదురుచూపు చూస్తున్నారు. పార్టీలు ఏవైనా ఖచ్చితంగా ఈసారి నరేంద్ర మోదీ గారికి ఓటేసి విశ్వేశ్వర రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకోవాల్సిన బాధ్యత మన తాండూరు నియోజకవర్గంలో ఉంది. పార్టీలకు అతీతంగా కాకుండా కమలం గుర్తుకు ఓటేసి నరేంద్ర మోదీకి చార్ సౌ పార్ చేసే బాధ్యత మన పైన ఉంది. కాబట్టి అందరూ కూడా భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి గెలిపించడమే కాకుండా ఇవాళ రోజు రోజు దినాభివృద్ధిలో చాలామంది పార్టీలో జాయిన్ అవుతున్నారు. మనకు సూచనలు కూడా చాలా ఉన్నాయి. అన్ని జిల్లాల్లో కూడా జాయినింగ్ కావడమే జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఒక నవయువకుడు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యారు. తన పేరు చెన్న బసవ. అదే రకంగా రాబో దినాల్లో కూడా చాలామంది కూడా భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యి ఏది ఏమైనా జనతా పార్టీని కమలం గుర్తుకు ఓటేసి నరేంద్ర మోడీని గుర్తించుకొని విశ్వేశ్వర రెడ్డి గారికి గెలిపించి, ఎందుకంటే మనం చాలా వెనకబడి ఉన్నాము. మన తెలంగాణలో కాకుండా మన తాండూరు నియోజకవర్గంలో ఎట్లాంటి పనులు కాలేవు. అట్లాంటి పనులన్నీ చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం నుండి మన దగ్గర కూడా ఒక ఎంపీ గెలిచినట్టయితే అనేక రకాల పనులు చేయించుకునే ధైర్యం మనకుంటుంది. కాబట్టి ఒక నాయకుడిని గెలిపించుకొని మన భారతీయ జనతా పార్టీ చూయించే అధికారం మన చేతిలో పెట్టారు. కాబట్టి తప్పకుండా కమలం గుర్తుకు ఓటేయాలని మీ అందరికీ తెలియపరచుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు మన తాండూరు పట్టణ బాడీ నాగరం మల్లేష్ గారు డిక్లేర్ చేస్తారు. నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది, ఈ బాడీ పనిచేసి నరేంద్ర మోదీ గారికి బీజేపీ పార్టీకి ఓటేసి చేవెళ్ళ పార్లమెంట్ ఢిల్లీకి నరేంద్ర మోదీ గారికి బహుమతిగా మేమందరం కలిసి పంపిస్తామని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే రోజు రోజు యువకులు ఊరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఫోన్లు చేసి చెప్తున్నారు, మేము బీజేపీ పార్టీ జాయిన్ అవుతున్నాము, బీజేపీ పార్టీలకు వస్తామని. ఆ ఉత్సాహం వాళ్ళని చూసి ఖచ్చితంగా నాకు నమ్మకం ఉంది. బీజేపీ పార్టీ నరేంద్ర మోదీ గారికి మన ఓటేసి చేవెళ్ళ పార్లమెంట్ వాళ్ళకు గిఫ్ట్ లాగా మేము పంపిస్తామని మీ అందరితో తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
ఈరోజు నూతనంగా ఎన్నుకోబడిన పట్టణ కార్యవర్గ సభ్యులందరికీ మరి అదేవిధంగా వివిధ మోర్చాల అధ్యక్షులు, కిసాన్ మోర్చా, యువ మోర్చా, మహిళా మోర్చా, ఎస్సీ మోర్చా అందరి అధ్యక్షులకు కూడా వికారాబాద్ జిల్లా తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కమిటీలో అన్ని వర్గాల వారికి కూడా తగిన ప్రాధాన్యం ఉంది. అదే బీజేపీ సిద్ధాంతము, అన్ని వర్గాల వారికి ప్రాధాన్యం ఇచ్చే పార్టీ, ఏకైక పార్టీ అనేది భారతీయ జనతా పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మరి ఎవరెవరైతే బాధ్యతలు ఉన్నాయో అందరూ తప్పకుండా రేవు మగళ్ళు మనం కష్టపడి మన చేవెళ్ల గడ్డ మీద భారతీయ జనతా పార్టీ జెండా మనం అందరము ఎగురవేయడానికి కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా నూతన కమిటీ సభ్యులందరికీ కూడా, అదేవిధంగా ముఖ్యంగా పట్టణాధ్యక్షులు నాగారం మల్లేశం వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరొకసారి అందరికీ మరి నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులందరికీ కూడా అనంతగిరి జిల్లా తరఫున, బీజేపీ తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి జిల్లా తరఫున కూడా మీకు అన్ని విధాల సహకారం ఉంటుందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Incoming call from Lakshmi Suresh H A P identified by Truecaller.
minority Morcha నూతన అధ్యక్షుడు.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈరోజు పట్టణ అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ నాగారం మల్లేశ్వర్ గారి ఆధ్వర్యంలో మరి నగర కమిటీ ఏర్పాటు చేయడం అనేది, మరి రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో తప్పకుండా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. మరి అన్ని వర్గాల, అన్ని సబ్బండ వర్గాల సపోర్ట్ అందరు కూడా భారతీయ జనతా పార్టీకి ఉంది. పెద్దలు నరేష్ మహారాజ్ గారు అన్నట్టు చేవెళ్ళ పార్లమెంట్ మేము గెలిచి నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. కొండ విశ్వేశ్వరరెడ్డి గారు గెలుస్తున్నారు. మరి వాతావరణం కూడా అదే విధంగా ఉంది. తప్పకుండా మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు పలికి ఖచ్చితంగా మన భారతీయ మన భారతదేశ అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి కోరుతూ.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.